హలో హాయ్ అండి. ఇప్పుడు మీకు ఇప్పుడు ఏ- ఏం చూపించబోతున్నానంటే, మీషోలో అయితే కొన్ని బ్లౌజులు తీసుకున్నానండి నేను. చాలా తక్కువ రేట్ అనమాట. తీసుకున్న ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా సిక్స్ హండ్రెడ్ బిలోనే తీసుకున్నాను. ఆ బ్లౌజెస్ ఏంటంటే కొన్ని కొన్ని ఎంబ్రాయిడింగ్ ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లెయిన్ నార్మల్ బ్లౌజెస్ ఉన్నాయి. అంటే సిల్క్ శారీ మీద కాంబినేషన్లో కట్టుకునేవి ఏంటనేవి ఇప్పుడు మీకు చూపించేస్తా చూడండి. ఇప్పుడు బ్లౌజెస్ అయితే చూపించేస్తున్నాను చూడండి. నేను పెద్దగా ఎక్కువ శారీస్ కట్టనండి, సో అందుకే తక్కువ అనవచ్చు. బట్ క్వాలిటీ అయితే బాగుంది. మీరు తీసుకుంటారేమో నా వీడియోస్ చూసి అని చెప్పేసి నేను ఊరికి లాంగ్ వీడియో పెడదామని చెప్పేసి నాకున్న తక్కువ బ్లౌజెస్ని మీకు చూపిస్తున్నాను. మీషోలో ఎందుకు తీసుకున్నారు బ్లౌజ్, శారీస్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కదా కుట్టించుకోరా అని అడుగుతారేమో. ఇప్పుడు మనం ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ బ్లౌజ్ తీసుకుని కుట్టిపిచ్చింది లైనింగ్ వేయించాలి, నెక్స్ట్ మోడల్స్ ఏమన్నా పెట్టించాలన్నా కూడా బాగా ఎక్కువ కాస్ట్ పడుతుంది కదండి. మీషోలో క్లాత్ వాడే ఇచ్చేసి నెక్స్ట్ లైనింగ్ మనం తీసుకుని స్టిచ్చింగ్ అన్నీ చేయించుకున్నప్పటికే చాలా అవుతున్నాయి కదా, ఏదైనా ఒకటి అవుతుందని చెప్పేసి నేను మ్యాక్సిమం ఏదైనా శారీకి నచ్చిన శారీ కట్టుకుందాం అనిపిస్తే కనుక ఒక టెన్ డేస్ ముందే మీషోలో ఆర్డర్ పెట్టి పెట్టుకుంటాను అనమాట బ్లౌజులు. తక్కువ నేను శారీస్ కట్టడం, సో అందుకే నా దగ్గర తక్కువ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట మీషోలో కట్టింది. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్లౌజు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం చూడండి. ఈ బ్లౌజ్ చూడండి, పికాక్స్ వచ్చి స్టోన్స్ కూడా వచ్చినాయి అనమాట దీనికి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ ఓపెన్. చాలా బాగుందండి ఇది కూడా. స్టోన్స్ కూడా ఏమీ డ్యామేజ్ కాలేదు. డీప్ నెక్ వచ్చిందనమాట బ్యాక్. మ్యాక్సిమం నేను ఫ్రంట్ ఓపెనే తీసుకుంటానండి, నాకు బ్యాక్ పెట్టడానికి ఎవరు హెల్ప్ చేయరు, మా హస్బెండ్ తిట్టుకుంటారు. సో ఎక్కువ మ్యాక్సిమం ఫ్రంట్ ఓపెనే తీసుకుంటాను అనమాట. చూడండి ఇది ఎంత బాగా వచ్చింది, సేమ్ ఆరి వర్క్ లానే వచ్చిందండి. ఇది కూడా ఫైవ్ ట్వంటీకి పైన ఏం పడలేదు రేటు, చాలా తక్కువ. స్టోన్స్ కూడా ఏమీ పెద్దగా డ్యామేజ్ కాలేదండి, అలానే ఉంది. లుక్ మాత్రం పోలేదండి అసలు. ఫ్రంట్ సేమ్ కప్స్ అనమాట. కప్స్ బెనిఫిట్ ఏంటో నేను లాస్ట్లో చెప్తాను. ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇది చూడండి, కేరళ శారీ తీసారనమాట. దాని మీదకి నెక్స్ట్ బ్లూ దాని మీదకి బాగుంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ వచ్చిందండి. ఎంబ్రాయిడింగ్ చాలా బాగుందనమాట. కంప్యూటర్ డిజైన్ అనుకుంటా ఇది, చేత్తో కుట్టింది కాదు. బట్ చూడ్డానికి మాత్రం సేమ్ ఆరి వర్క్ లాగానే ఉంది. ఇది బాగా నచ్చింది నాకు. జస్ట్ దీని కాస్ట్ కూడా ఎంతో కాదండి. నేను ఒక్కొక్క బ్లౌజ్ ఎంతెంత కాస్ట్ పెట్టి తీసుకున్నానో చెప్తాను. ఇది నాకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీయే పడింది బ్లౌజు. చాలా బాగుందన్నమాట. వైట్ శారీ మీదకి గ్రీన్ గ్రీన్ కలర్ శారీ మీదకి అన్ని శారీల మీదకి మ్యాచ్ అయింది ఇది నాకు.
చాలా బాగుంది డిజైను. ఇది తీసుకుని త్రీ ఇయర్స్ పైన అయిందండి నేను. చూడండి, కొంచెం కూడా షేడ్ కాలేదు, చిక్కు కూడా చెదరలేదు అస్సలు. కొత్త బ్లౌజ్ లానే ఉంది. ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కట్టాను, three times four times wash చేశాను దీన్ని. అస్సలు ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ అన్నది లేదు. క్లాత్ కూడా చాలా బాగా వచ్చిందండి ఇది. ఇది చూడండి, సేమ్ మనం చేసుకున్న ఆరి వర్క్ లానే ఉంది. ఆరి వర్క్ కాదంటే ఎవరు నమ్మరండి, వీడియోలో ఇలా కనిపిస్తుందేమో, రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్, ఫ్రంట్ కూడా డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్ మోడల్ అయితే చూడండి ఇలా వచ్చింది. క్వాలిటీ కూడా ఇది తీసుకుని సిక్స్ ఇయర్స్ పైన అవుతుంది. ఇది కూడా ఏం చెక్కు చెదరలేదనమాట. బ్యాక్ చూపిస్తాను. బ్యాక్ నెక్ కూడా డీప్ నెక్ వచ్చింది. డీప్ నెక్కి మోడల్ ఈ మోడల్లో ఇచ్చాడనమాట. చూడండి. నెక్స్ట్ చూడండి, రోజ్ కలర్లో మొత్తం ఒకటే బ్లౌజ్ అంతా ఒకటే డిజైన్ అండి. ఇది కూడా ఏం స్టోన్ పోలేదు, లేస్ ఇది వస్తుంది కదా, థ్రెడ్ కూడా బయటకు వచ్చింది, ఏం లేదు. ఇది కూడా తీసుకుని ఫోర్ ఇయర్స్ పైన అయింది. నేను కట్టుక నేను కట్టకుండా ఉండడం వల్ల ఇలా ఇంకా మెరుగ్గా కనిపిస్తున్నాయేమో. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా కప్స్ అనమాట. కప్స్ ఉండడం వల్ల షేప్ అనేది ఎక్కువ ఇది తెలియదు అనమాట. కప్స్ తీసుకోవడమే బెస్ట్ కప్స్ బ్లౌజెస్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం బ్లౌజెస్ ఆర్డర్ పెట్టుకుంటాం కదండి మీషోలో. ఇప్పుడు మనం టైలరింగ్ టైలరింగ్ కాడ ఇచ్చే దగ్గర అయితే మన సైజు థర్టీ టూ అయితే థర్టీ టూ, థర్టీ ఫోర్ అయితే థర్టీ ఫోర్ అలా అయితే చెప్పి కుట్టించుకుంటాం. టైలరింగ్ చేసే వాళ్ళు అయితే టూ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ కొంచెం ఖర్చులు అనేవి వదిలి స్టిచ్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ ఆన్లైన్ బ్లౌజెస్ అయితే మాత్రం మీరు థర్టీ టూ బ్లౌజ్ కట్టినట్లయితే thirty six thirty four order పెట్టుకోండి. నేను స్టార్టింగ్లో తెలియక నేను థర్టీ టూ థర్టీ ఫోరే పెట్టుకుంటే అవి నాకు ఖర్చులు ఉండేవి కాదు, అందుకే చెప్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి మనం ఫుడ్ తిన్నా లేదా ఒళ్ళు పట్టినా సన్నబడినా కొంచెం కొంచెం టైట్ అండ్ లూజ్ అనేవి బ్లౌజెస్ అవుతూ ఉంటాయి కదండి. సో అందుకు చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఆర్డర్ పెట్టుకునేటట్టయితే మీరు టూ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రానే పెద్దగానే పెట్టుకోండి, మనకి ఎప్పటికైనా యూజ్ అవుతాయి. స్టిచెస్ స్టిచెస్ చేసుకోవడానికి రిమూవ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇది చూడండి, మల్టీ కలర్ టైప్ అనమాట. ఏ బ్లౌజ్ మీద ఏ శారీ మీద అయినా సరే బ్లౌజు మ్యాచ్ అవుతుంది. ఇది సేమ్ దానిలాగానే బ్యాక్ ఓపెను. తెలియకుండా తీసుకున్నవన్నీ బ్యాక్ ఓపెన్ స్టార్టింగ్లో తీసుకున్నవండి నేను. వీటిని కట్టాక నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది, అప్పటి నుంచి దూరం పెట్టేసాను అనమాట బ్యాక్వి. ఇది ప్రిన్స్ కట్ అనమాట, తెలుసు కదా, front shape prince cut blouse అనమాట. ఇది కప్స్ కూడా వచ్చినాయి, బ్యాక్ ఓపెను, బోట్ నెక్తో ఇచ్చాడనమాట. ప్రతి శారీ మీద కూడా మ్యాచ్ అయింది ఇది. ఇదైతే తీసుకుని సెవెన్ ఇయర్స్ అయిపోతుందండి పాపం ఈ బ్లౌజు. దీన్ని అయితే చాలాసార్లు కట్టేశాను, అందరూ కూడా చాలా బాగుందన్నారు. సేమ్ ఆరి వర్క్ లానే ఉంటుంది ఉన్నది చూడండి. ఇదైతే బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది కట్టుకున్న ప్రతిసారి చాలా ఇబ్బంది పడేదాన్ని నేను, బటన్స్ పెట్టి వాళ్ళు ఎవరు లేక. సో ఇది తీసుకున్న తర్వాతే నాకు బ్యాక్ ఓపెన్ నుండి ఇంట్రెస్ట్ పోయింది. అప్పటి నుంచి ఫ్రంట్ ఓపెన్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట.
ఇది బ్యాక్ ఓపెన్ అని తెలిసినా కూడా ఎందుకు పెట్టానంటే బ్యాక్ కట్టగానే లుక్ చాలా బాగా వచ్చిందండి ఇది. బట్ నాకు లాంగ్ హెయిర్ హెయిర్ వల్ల మొత్తం పీకేసిది, అందుకే దీన్ని ఎక్కువ కట్టేదాన్ని కాదు. ఇదైతే ఫ్రంట్ మోడలు చూడండి ఎంత బాగుంది. ఇది ఆ టైంలో త్రీ ఫిఫ్టీకి తీసుకున్నానండి. స్టోన్స్ అక్కడక్కడ కొంచెం కొంచెం పోని, ఎందుకంటే దీన్ని బాగా ఎక్కువ యూస్ చేస్తాను అనమాట, ఎందుకంటే సెవెన్ ఇయర్స్ అయిపోయింది కదా. ఇది నాకు చాలా శారీస్ మీదకి వచ్చిందనమాట. మనం నేను ఇందులో తీసుకున్న ప్రతి ఒక్క బ్లౌజ్కి ఫోర్ ఫైవ్ శారీస్ యూస్ చేసేదాన్ని. నేను రన్నింగ్ బ్లౌజెస్ అసలు కుట్టించానంటే ఇంకా నమ్మండి ఇవి వీటిని ఎంతలా యూస్ చేశాను. ఇది కూడా మీషోలో తీసుకున్నదేనండి. బట్ వర్క్ నేను చేసుకున్నాను. సరదాగా టైం పాస్ అవ్వట్లేదని చెప్పేసి ఎలా ఉంటుందని చెప్పి నాకు ఆరి వర్క్ కొంచెం టచ్ ఉంది, ఆన్లైన్లో చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంకా చూడండి చాలా బాగా కుట్టాను. ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తానో అంతే బద్ధకం అండి నాకు. ఒక చెయ్యి అయితే ఫినిష్ చేసేసాను, ఒక చెయ్యి ఒక హ్యాండ్కి అయితే వేసేసాను. ఈ హ్యాండ్ నేను ఎప్పుడు వేస్తానా అని చెప్పి చూస్తుంది పాపం. ఇది మొదలుపెట్టి ఆపేసిన తర్వాత దీన్ని బ్లౌజ్ కట్టడమే మానేసాను నేను. ఇది ఫ్రంట్ ఓపెనే. నాకు మెయిన్ ఇది ఎందుకు నచ్చిందంటే పట్టు శారీ ఉంది, నెక్స్ట్ హ్యాండ్స్ హాఫ్ పఫ్ వచ్చిందనమాట షోల్డర్ దగ్గర. కట్టుకుంటే చాలా బాగుంది ఇది. సరే ప్లెయిన్గా ఇచ్చాడు కదా అని చెప్పేసి నేనేం చేశాను, దీన్ని అనవసరంగా కుట్టి చెడగొట్టానేమో, సగం కంప్లీట్ చేయలేదు. ఇంకో ఆరి వర్క్ నేనే చేసుకున్నాను అనమాట. ఇది కుట్టి ఇది కంప్లీట్ అయిపోయింది. ఆ హ్యాండ్ ఎదురు చూస్తుంది అనమాట ఇప్పుడు కుడతానా అని. ఇది కూడా ప్రిన్స్ కట్టానండి, బట్ ఫ్రంట్ ఓపెనే వచ్చింది, బాగుంది, అందుకే తీసుకున్నా. ఇది వచ్చేసి టూ ఎయిటీ పడింది. క్లాత్ కూడా చాలా బాగుంది ఇది. ఇది చూడండి, ఇది చాలా ఇప్పుడు ఈ తీసుకున్న అన్నిటిలోకెల్లా ఇదే బాగా లోయెస్ట్ ప్రైస్ అనమాట. Just only two twenty rupees. ఇది థర్టీ టు థర్టీ సిక్స్ వరకు కూడా కట్టుకోవచ్చండి. ఇది బనియన్ క్లాత్ టైప్ అనమాట. ఇది కట్టుకుంటే లుక్ చాలా బాగుంది. ఇది ఇది సేమ్ ప్రిన్స్ కట్ టైపే వచ్చింది, కప్స్ రాలేదు, ఓన్లీ టీ షర్ట్ టైప్ అనమాట. కాఫీ కలర్ బాగుంది. ఇది ఇది కూడా తీసుకుని ఒక ఫైవ్ ఇయర్స్ పైన అయింది. ఫస్ట్ డ్యామేజ్ వచ్చిందండి ఇది, తర్వాత మళ్ళీ నేను రిటర్న్ పెట్టేసి ఎక్స్చేంజ్ చేస్తే మంచి పీస్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. స్లీవ్లెస్ అండి, స్లీవ్లెస్కి పఫ్స్ వచ్చినాయి అనమాట, టూ లేయరు. నెక్స్ట్ నెక్ కూడా ఇంకా ఇలా వచ్చింది. ఇది ఇది ఎలా వేసుకోవాలిరా డ్రెస్లా ఉందని చెప్పేసి ఫ్రంట్ ఓపెన్ లేదు, నెక్స్ట్ బ్యాక్ ఓపెన్ లేదు, ఏంటి బ్లౌజ్ ఇలా వచ్చింది ఏంటి అని చెప్పి చూస్తే ఇదే ఫస్ట్ టైం అనమాట నాకు బ్లౌజ్ ఉన్నది. బట్ ఇంకో సైడ్కి ఇచ్చాడనమాట జిప్పు. ఈ పక్క నుంచి జిప్పు తీ ఓపెన్ చేసుకుని వేసుకుని మళ్ళీ టైట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇది కట్టుకుంటే నాకు చిన్నప్పుడు మనం జాక్ బ్లౌజెస్ కట్టుకునే వాళ్ళం కదా, లంగా జాకెట్లు, అలా ఆ జాకెట్ లాగానే అనిపించింది అనమాట. బట్ కట్టుకుంటే చాలా లుక్ అనేది వచ్చింది. దీనికైతే హ్యాండ్స్ లేవండి, ఓన్లీ స్లీవ్లెస్కి పఫ్ యాడ్ చేశాడనమాట. చాలా బాగుంది. ఇది మల్టీ కలర్ అండి, ప్రతి సారీ మీదకి కూడా కట్టుకోవచ్చు ఇది.
బాగుంది లుక్ కూడా, కట్టుకున్న తర్వాత లుక్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి three twenty rupees only. Lining వాడే ఇచ్చాడనమాట. సిల్క్ క్లాత్, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇవి వచ్చేసి ఇవి కాం కాంబో ఆఫర్ అండి. టూ టూ బ్లౌజెస్ అనమాట. నేను మీకు చెప్పాను కదా ఎక్స్ట్రా నెక్స్ట్ సైజ్ తీసుకోమని. యాక్చువల్లీ నా బ్లౌజ్ థర్టీ టూ అయితే నేను థర్టీ ఫోర్ పెట్టుకున్నాను. థర్టీ ఫోరే కరెక్ట్గా వచ్చిందనమాట నాకు. దీనికి ఏం పెద్దగా స్టిచ్ చేసుకోలేదు, లైట్గానే స్టిచ్ చేశాను. సో అందుకే మీకు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ ఫస్టే చెప్పాను కదా ఎప్పుడు టూ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోమని. ఇవి రెండు వచ్చేసి త్రీ ఎయిటీ తీసుకున్నాడండి. క్లాత్ చాలా బాగుందన్నమాట నిజంగా. మనం కుట్టిపించుకున్నా కూడా ఫినిషింగ్ అనేది అంత కరెక్ట్గా రాదు. ఇది బ్యాక్ ఓపెను, ప్రిన్స్ కట్ చాలా బాగా వచ్చింది. కుట్టిపించుకున్నా కూడా అంత నీట్గా కుట్టరు. నెక్స్ట్ అంత ఇది కూడా రాదనమాట. ఇవి తీసుకున్న తర్వాత నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇంత తక్కువ రేటుకి రెండు బ్లౌజులు ఇచ్చాడా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ అండి ఇది. నెక్స్ట్ బ్రాండెడ్ అనమాట ఇది. ఇంత తక్కువ రేట్లో త్రీ ఎయిటీలో రెండు బ్లౌజెస్ ఇచ్చాడని చెప్పి చాలా ఆశ్చర్యపోయాను నేను. చూడండి క్లాత్ మ్యాక్సిమం మనం తక్కువ రేట్లో తీసుకుంటే పాలిస్టర్ క్లాత్లు వేసి లైనింగ్ పంపిస్తారు కదా, బట్ రెండింటికి కూడా చూడండి, రెండింటికి కూడా కాటన్ క్లా కాటన్ లైనింగే వేసాడనమాట బ్లౌజెస్కి. మెటీరియల్ మామూలుగా తీసుకుందాం అంటేనే మనకు త్రీ హండ్రెడ్ పడుతుంది. బ్లౌజ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ లైనింగ్ బ్లౌజ్కి ఇచ్చిన లైనింగ్ కూడా కాటన్ అనమాట. అన్ని బ్లౌజెస్ చూపించి ఇదేంటి ఇది ఒకటే బ్లౌజ్ పీస్ చూపించాను అనుకుంటున్నారా? ఇది ఎప్పుడు కుట్టిపిద్దామా అని చెప్పి పాపం వెయిట్ చేస్తూ ఉందండి. దీన్ని తీసుకుని ఒక టూ త్రీ ఇయర్స్ పైన అయిందనమాట. ఇది యాక్చువల్లీ నా పెళ్లి పట్టు శారీ మీదకి బ్లౌజ్ శారీ మీదకి అని చెప్పి తీసుకున్నాను బ్లౌజు. బట్ ఇది కంప్యూటర్ డిజైన్ అనుకుంటా, బాగుందండి చాలా కలరు. బట్ ఇది నెక్ అయితే ఇంకా ఇలా ఇచ్చేసాడు, డీప్ నెక్. ఇది హ్యాండ్ వచ్చిందనమాట, బోత్ సైడ్స్ హ్యాండ్కి ఇలానే ఇచ్చాడు డిజైన్. నెక్స్ట్ ఫ్రంట్లో కూడా ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఇంకా ఇంతవరకు ఇచ్చాడు. క్లాత్ కూడా పట్టు క్లాత్ టైప్ ఉందండి. చాలా తక్కువ రేటే అనుకోవచ్చు, ఎందుకంటే మనం ఆరి వర్క్ చేయించుకోవాలన్నా లేదా కంప్యూటర్ డిజైన్ వర్క్ చేయించుకోవాలన్నా కూడా ఇది నాకు తెలిసి ఒక ఫోర్ హండ్రెడ్ ఉంటుంది బ్లౌజు. నెక్స్ట్ అది కాకుండా మనకి ఇలా వర్క్ చేసినందుకు కంప్యూటర్ వర్క్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది. నెక్స్ట్ ఆరి వర్క్ చేయించుకోవాలన్నా కూడా మనకి starting six hundred to thousands పైనే ఉన్నాయన్నమాట. సో దానికి ఏంటంటే ఇది చాలా తక్కువ రేట్లో వాడే డిజైన్ ఇచ్చేసి వాడే బ్లౌజ్ ఇచ్చేసారనమాట. సో తక్కువ రేట్లో వస్తుంది కదా, ఇలా కంపేర్ చేస్తే తక్కువలో వస్తుంది అని చెప్పేసి నేను ఈ బ్లౌ ఈ మెటీరియల్ తీసుకున్నానండి. ఇంకా కుట్టించలేదు, కుట్టించుకోవాలి. ఓకేనండి, నా బ్లౌజులు అయితే చూసారు కదా, బాగున్నాయా లేవా కామెంట్ చేయండి. Thank you.